రే నిమ్మకాయ తొక్కించినట్టు తొక్కేశారు కదరా. 10 లక్షల రూపాయలు ఇచ్చి కేసును మేనేజ్ చేశారు కదరా. ఆ బొత్సాగాడు వచ్చి మా కార్యకర్తనే కదా మేము చంపుకున్నాం, మీకేంది బాధ అంటాడు కదరా. రే ఏందిరా ప్లకార్డు రప్పా రప్ప అంటే ఏదో పార్టీ బతకాలి కదా, పార్టీ బతుకుండాలంటే ఇలాంటి వేషాలు వెయ్యాలే వాళ్ళని చెప్పేసి ఏపీ ప్రజలు అనుకుంటున్నారా కామన్ని. కానీ ఈ విధంగా అంటారా రే, దుర్మార్గం రా ఇదా. ముసలోడు రా, డెడ్ బాడీని ఇసిరి అట పడేసి పొదల్లోకి వెళ్ళిపోయిందిరా జగన్మోహన్ రెడ్డి కారు. జగన్మోహన్ రెడ్డి కారు కింద డ్రైవరు, డ్రైవరు కింద మెడ మీద డెడ్ బాడీ, మెడ మీద కారు, టైర్ కింద డెడ్ బాడీ. చాలా దారుణం రా రే. ఎట్రా మీరు ఈ పార్టీలో తిరుగుతారు, సిగ్గు ఎగ్గు లేకుండా రే. కొంచెమన్నా మానవత్వం లేదు రే. సగటు మనిషి అక్కడ ఎవరన్నా టక్కన పడిపోతే అక్కడ ఉన్న ప్రజలందరూ అల్లాడిపోతారు రా, గిలగిల కొట్లాడుకొని అతనికి ఏదన్నా నీళ్లు తాపేయడమో చేయడమో వెంటనే హాస్పిటల్ పంపడమో చేస్తారా. ఏందిరా మీకు ఇది రోగం? ఈ వైసీపీ పార్టీలో ఉండే వాళ్ళకి ఈ రోగం వచ్చింది ఏమిరా? ఏమన్నా మీకు మందు పెట్టాడు ఏమిరా వాడు? ప్రధానంగా రాజకీయ నాయకుడు ఆ పార్టీలో ఉన్నవాడు. చూసుకోని రా ఒకసారి. మీ కుటుంబ సభ్యులు, మీ కుటుంబాల నాశనమైనా మీరు పట్టించుకోరు, ఏపీ రాష్ట్రం నాశనం అయిపోయినా పట్టించుకోరు. ఒక్కడి కోసం ఏందిరా ఇంత కథ చేస్తున్నారే మీరు? పోతారా, మొత్తం సంకనాకిపోతారు. రాష్ట్ర అభివృద్ధి లేకపోయినా మీరు పట్టించుకోవడం లేదు. ముసలి ముతక చచ్చినా పర్వాలేదు, సైకోలను పెంచుతున్నారు రాష్ట్రంలో. ఒక్క జగన్మోహన్ రెడ్డి ఫ్యామిలీ కోసం మీరందరూ బతుకుతున్నారా? మొత్తం సంకనాకిపోతారు, ఒక్కడు మిగలడు. ఇది చరిత్రలో నిలిచిపోతుంది, వైఎస్ఆర్సీపీ పార్టీ రౌడీల పార్టీ అని. గతంలో రాజశేఖర రెడ్డి పార్టీ పెడితే రెడ్డి రెడ్డి కాంగ్రెస్ అనేవాళ్ళు, ఇప్పుడు రౌడీ గంజాయి పార్టీ అంటారు. బొరే ఈ అంబటికాడు వచ్చి మా పార్టీ కార్యకర్తను మేము చంపుకుంటున్నట్టు ఎంతరా నీకున్న నాలెడ్జ్? నువ్వు నీ బతుకు నీ రాజకీయం రాష్ట్రాన్ని నాశనం చేద్దరే. దయచేసి పార్టీని మూసేసి చక్కగా పోండ్రా, ఎవడో ఒకడు వెళ్తాడు కానీ రాష్ట్రాన్ని.